Hello all, welcome back to my channel it's beauty and beyond. So నేను Me Swapna, మళ్ళీ ఇంకొక వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను అనమాట. మేము ఎక్కడికి వెళ్తున్నామనే కదా మీ డౌట్. సో ప్రస్తుతానికైతే మేము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఉన్నాము. సో ఇక్కడ నుంచి వచ్చేసి మేము శ్రీకాళహస్తి టెంపుల్కి వెళ్తున్నాము, నేను, మా చెల్లి, మా కజిన్స్ అందరం కలిసి. సో ఎందుకు వెళ్తున్నాం అనేది కూడా నేను చెప్తానమాట. సో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి డైరెక్ట్గా శ్రీకాళహస్తికి టికెట్ బుక్ చేసేసుకున్నాము. అక్కడ నుంచి ఎర్లీ మార్నింగ్ మేము ట్రైన్ దిగేసాము. ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి బస్ స్టాప్ ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి బస్ ఎక్కేసినాం అనమాట. శ్రీకాళహస్తికి డైరెక్ట్ వెళ్ళిపోగానే అక్కడ నుంచి బస్ ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశారనమాట. సో అక్కడ నుంచి టెంపుల్కి వెళ్ళిపోయాము. సో ఈ కంప్లీట్ వ్లాగ్ ఏంటి అని అంటే శ్రీకాళహస్తికి ఎందుకు వెళ్ళాము అండ్ అక్కడ పూజలు ఎలా చేయించుకోవాలి, ఎంత ఛార్జ్ అవుతుంది, ఎక్కడ స్టే చేయాలి, ఫుడ్ ఎక్కడ తినాలి, కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఈ వ్లాగ్లో ఉంటుంది. మిస్ అవ్వకుండా కంప్లీట్ వీడియో అనేది చూడండి, ఓకేనా? సో ఇక్కడ నుంచి వచ్చేసి మేమేమనుకున్నామంటే టెంపుల్కి దగ్గరలో ఉన్న ఏదైనా రెసిడెంట్లో కానీ లేకపోతే హోటల్స్లో కానీ రూమ్ తీసుకుందామని అనుకున్నాము. బట్ మేమేమనుకున్నామంటే లైక్ మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు ఏంటంటే సిఆర్ఓ ఆఫీస్కి వెళ్తే మనకి మంచిగా రూమ్స్ దొరుకుతుంది అని చెప్పి చెప్పారు. సో అక్కడ నుంచి మేము వెళ్ళిపోయాము ఎగ్జిట్ డోర్ దగ్గరికి. సో చాలా కష్టపడ్డాం అనమాట రూమ్ కోసం. బట్ అన్ఫార్చునేట్లీ అంటే మేము అనుకున్న బడ్జెట్ కన్నా చాలా బడ్జెట్ ఎక్కువ అయిపోతుంది రూమ్స్ కోసం. నేను ఆ డీటెయిల్స్ కూడా పెడతాను. ఫస్ట్ ఇక్కడికి వచ్చామన్నమాట, గవర్నమెంట్ రూమ్స్ కూడా ఉన్నాయి అని చెప్పి. బట్ వెళ్ళి ఎంక్వైరీ చేస్తే అవి కూడా ఫుల్ అయిపోయాయని చెప్పారు. ఆన్లైన్ బుకింగ్ అయితే లేదు అవైలబుల్ అని చెప్పారు. సో అలా అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, మన ఎగ్జిట్ దగ్గర లెఫ్ట్ సైడ్ మనకి ఒక లేన్ ఉంటుంది, గల్లీ లోపలికి వెళ్ళిపోవాలి. సో అక్కడ కూడా మేము వెళ్ళి చెక్ చేసాం. ఎర్లీ మార్నింగ్ దిగిపోయాం కాబట్టి రూమ్ కోసం అని చెప్పేసి అక్కడ ఎంక్వైరీ చేస్తే నాన్ ఏసీ రూమ్స్ అయితే అవైలబుల్ లేవు, ఏసీ రూమ్సే అవైలబుల్ ఉన్నాయి అని చెప్పి చెప్పారు. సో మేము ఓన్లీ వన్ డేని అక్కడ స్టే చేయాలనుకున్నాం కాబట్టి మాకు లైక్ ఏసీ రిక్వైర్మెంట్ అనిపించలేదు. బట్ ఏసీ రూమ్స్ ఇక్కడ చూసినట్లయితే చాలా కాస్ట్లీ ఉన్నాయి. సో అందుకని ఎందుకులే అని చెప్పేసి బయటనే మేము ఒకటి హోటల్లో తీసేసుకున్నాము రూమ్. సో మాకు ఓన్లీ వాళ్ళు థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, భక్త కన్నప్ప టెంపుల్ పైన శివపార్వతి స్టాచ్యూ ఉంటుంది. అండ్ మెయిన్ గేట్కి ఎగ్జిట్ గేట్కి మధ్యలోనే అంటే వాకబుల్ డిస్టెన్స్ దగ్గరలోనే రూమ్ తీసేసుకున్నాము. చాలా బాగుంది రూమ్ కూడా, చాలా నీట్గా ఉంది. Western washroom, hot water, everything available అనమాట. సో ఇమ్మీడియట్గా మేము రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయామన్నమాట. సో ఇంకా చాలా ఆకలేసేసింది. సో ఇమ్మీడియట్గా నేను మా చెల్లి ఏం చేసామంటే కిందనే ఇంకా మాకు మేము ఎక్కడైతే హోటల్లో స్టే చేసాం కదా అక్కడే పక్కనే వాకబుల్ డిస్టెన్సే, అక్కడే వెళ్ళి మేము బ్రేక్ఫాస్ట్ చేసేసామన్నమాట. సో చూస్తున్నారు కదా ఎర్లీ మార్నింగ్ ఇది.
సో వెళ్ళి ఇమీడియట్గా ఆర్డర్ పెట్టేసుకున్నాము, మాకు ఆకలేస్తుందని చెప్పేసి. సో బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని మళ్ళీ రూమ్కి వెళ్ళి త్వర త్వరగా ఫ్రెష్ అప్ అయిపోయాము. ఎందుకంటే మేము వెళ్ళింది మండే రోజు కాబట్టి, మేము మేము రాహుకేతు పూజ చేయించుకోవాలి కాబట్టి మేము వెళ్ళాల్సి వచ్చింది. సో రాహుకేతు పూజ చేయించుకుంటున్న వాళ్ళందరికీ ఇది ఒక మెయిన్ ఇంపార్టెంట్ అండి. రాహుకేతు పూజ చేసుకుంటున్నప్పుడు మనము బ్లాక్ డ్రెస్ వేసుకొని ఆ పూజ చేయాలి. చేసిన తర్వాత ఆ డ్రెస్ అనేది అక్కడే వదిలేసి స్నానం చేసుకోవాలి. అప్పుడే ఆ పూజ చేసిన ఫలితం అనేది మనకి దక్కుతుందన్నమాట. సో సో పదండి ఇప్పుడు లోపల చూద్దాం అనమాట ఎలా ఉంటుంది టెంపుల్ అనేది. టెంపుల్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మన ఎంట్రీ నుంచి లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే ఇక్కడే అండి మనకి గణపతి టెంపుల్ కనిపిస్తుంది. టెంపుల్ నేమ్ ఏంటి అని అంటే పాతాళ గణపతి టెంపుల్ అండి. ఈ అన్ని టెంపుల్స్ కన్నా ఈ టెంపులే చాలా డిఫరెంట్ అనమాట. ఎందుకనంటే ఈ టెంపుల్కి మనం లోపల దేవుని దగ్గరికి వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి అని అనుకుంటే ఒక టెన్ మెంబర్స్ని మాత్రమే లోపలికి పంపిస్తారు. టెన్ మెంబర్స్ దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత ఇంకా టెన్ మెంబర్స్ని లోపలికి పంపిస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అండి main temple. So main temple నుంచి మనం ఈ లోపలికి వెళ్ళాల్సి వస్తుంది అనమాట దర్శనం చేసుకోవడానికి. సో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క టెంపుల్ ఎంత బాగా డిజైన్ చేశారంటే చాలా బాగుంటుంది. ఈ టెంపుల్లో ఉన్న స్పెషాలిటీ ఏంటి అని అంటే ఇక్కడ ఉన్న నలుగురు దేవుళ్ళు నాలుగు దిక్కులు చూస్తుంటారనమాట. పాతల గణపతి వచ్చేసి ఉత్తర దిక్కున చూస్తుంటారు, శివయ్య వచ్చేసి పడమర దిక్కున చూ తిరిగి ఉంటారు, అమ్మవారు వచ్చేసి తూర్పు దిక్కున చూస్తుంటారు, దక్షిణమూర్తి వచ్చేసి దక్షిణం వైపుగా తిరిగి చూస్తుంటారు అన్నమాట. సో ఇదే మెయిన్ టెంపుల్. మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ సెంటర్ కూడా ఉంటుంది. మనకి ఏ ఏ డీటెయిల్స్ తెలుసుకోవాలి అన్నా అక్కడికి వెళ్ళి తెలుసుకోవచ్చు. లోపలికి రాగానే ఫస్ట్ మనకి రైట్ సైడ్లోనే మనకి కనిపిస్తున్న టెంపుల్ శ్రీ కాశీ విశ్వనాథ స్వామి టెంపుల్ అనమాట. ఇక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. తర్వాత కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా శ్రీ వీరభద్ర స్వామి టెంపుల్. సో ఈ దేవుని కూడా మనం దర్శించుకోవాలి. సో దర్శనం అవ్వగానే ముందుకు రాగానే ఒకవేళ మనకి వాటర్ కావాలి అనన్నా ఫ్రీ వాటర్ ఉంటుంది. అలాగే దాని పక్కకే మనకి ప్రసాదం కౌంటర్ కూడా ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా ప్రైజెస్, లడ్డు, పులిహోర అండ్ వడ మనకి only ten rupees fifteen rupees అలా ఛార్జ్ అవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి దీపాలు వెలిగించాలన్నమాట. మనం ఏమన్నా మొక్కుకున్నా కానీ దీపాలు పెట్టాలి అని చెప్పేసి అక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేనండి గణపతి స్వామి టెంపుల్. ఫస్ట్ గణపతి స్వామి టెంపుల్ని దర్శించుకోగానే ముందుకు వెళ్తే ఇదే అండి మనకి వేటు దర్శనం. సో ఇక్కడ మనకి లగేజ్ మొబైల్ కౌంటర్ ఉంటుందన్నమాట. ఫైవ్ రూపీస్ తీసుకుంటారు బ్యాగ్స్కి కానీ మొబైల్స్కి కానీ, సేఫ్టీ లాకర్. సో ఇక్కడ మనం సబ్మిట్ చేసేసి దర్శనానికి ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు. మనకి ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి మొబైల్స్ అలౌడ్ ఉన్నాయండి. బట్ ఏంటి అని అంటే గర్భగుడిలోకి అలౌడ్ లేదు, కానీ లోపల కొంచెం మధ్యలో వరకు అయితే మనం మొబైల్ యూజ్ చేయవచ్చు సైలెంట్లో పెట్టేసి.
అండ్ మేము వెళ్ళింది స్పెషల్గా రాహుకేతు పూజ చేయించుకోవాలని వెళ్ళాం కాబట్టి మనకి ఫైవ్ థౌజండ్ రూపీస్ టికెట్ ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ టికెట్ ఉంటుంది, వన్ నాట్ వన్ టికెట్ కూడా ఉంటుంది. సో మేము ఏంటి అని అంటే ఫైవ్ హండ్రెడ్ టికెట్ తీసేసుకున్నాం అనమాట. సో మధ్యాహ్నము రెండు గంటలకి స్లాట్ ఉందన్నమాట. సో ఆ టూ ఓ క్లాక్ వరకు మేము వెయిట్ చేయాలి కాబట్టి మేము ముందే వెళ్ళిపోయాము. సో మాకు తెలియదు అనమాట ఎంత టైం పడుతుంది ఏంటి అని చెప్పి. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ పూజ స్టార్ట్ అయింది. మేము ఆల్మోస్ట్ ఒక one hour one and half an hour wait చేసాము. సో అక్కడికి వెళ్ళి పూజ చేయించేసుకొని ఇమీడియట్గా ఇంకా రూమ్కి వెళ్ళిపోయామన్నమాట. రెస్ట్ తీసుకొని, అండ్ చెప్పాను కదా పూజ అవ్వగానే ఆ బ్లాక్ డ్రెస్సెస్ అక్కడే వదిలేసి స్నానం చేసేసుకోవాలి. సో రూమ్కి వెళ్ళి మేము ఫ్రెష్ అప్ అయిపోయి ఆ డ్రెస్ అక్కడే వదిలేసి, అండ్ మేము ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత మళ్ళీ టెంపుల్కి వెళ్ళాము. లైక్ మనకి టెంపుల్లోనే అన్నదానం ప్రసాదం కూడా ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి మేము డిన్నర్ చేసేసామన్నమాట. సో అది కూడా నేను లోపల చూపిస్తాను ఎక్కడ అనేది. ఎగ్జిట్ ఇందాక మనం చూపించాం కదా, నేను ఎగ్జిట్కి వెళ్ళే దగ్గర మనం రూమ్స్ చెకింగ్ కోసం వెళ్ళాం కదా, అక్కడే అండి. సో చూస్తున్నారు కదా, ఈ గోపురం కనిపిస్తుంది కదా, ఇదే అండి సౌత్ జోన్ ఎంట్రీ అంటారు. ఇక్కడ ఇదే అనమాట నిత్య అన్నదాన ప్రసాదం అనమాట. సో మనకి ఇక్కడ ప్రసాదం పెడతారనమాట. సో మధ్యాహ్నం రైస్ ఉంటుంది, ఈవినింగ్ వచ్చేసి మనకి పులిహోర, దద్దోజనము ఇలా ఉంటాయన్నమాట. సో ప్రసాదం తినేసుకొని మేము ఇమీడియట్గా మేము షాపింగ్ చేసేసాము. షాపింగ్ చేసి ఇంకా రూమ్కి వెళ్ళి ఇక పడుకున్నాం అనమాట. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ మాకు ట్రైన్ ఉండే కాబట్టి. సో చూస్తున్నారు కదా, మార్నింగ్ లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయామండి. ఎర్లీ మార్నింగ్ ఎంత బాగుందో అసలు, టెంపుల్ వ్యూ చూస్తే చాలా బాగుంది. అండ్ ఇంకా రిటర్న్ అవ్వాలి కాబట్టి ఇమ్మీడియట్లీ మేము ఆటో ఎక్కి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాము. సో రైల్వే స్టేషన్కి వెళ్ళి ఇంకా ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. బట్ దర్శనం అయితే చాలా బాగా అయింది. మీకు తెలుసో లేదో తెలీదు, శ్రీ అంటే సాలెడు, కాల అంటే పాము, హస్త అంటే ఏనుగు, ఈ మూడు కలిపితేనే శ్రీకాళహస్తి. సర్పదోష, రాహుకేతు దోష నుండి విముక్తి కోసము శివయ్యని పూజిస్తారు. సో మేము చాలా మంచిగా దర్శనం చేసేసుకున్నాం కాబట్టి రిటర్న్ అయిపోతున్నాము. సో ట్రైన్ వచ్చేసింది, ట్రైన్ ఎక్కేసాము. సో సో ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ చేసేసాము కాబట్టి మా ఫుడ్ వచ్చేసింది. మరీ అంత బాగాలేదు, యావరేజ్గా ఉండి, బట్ స్టిల్ ఫైన్, ఓకే. ఏం చేస్తాం, ఏం చేయలేం, ట్రావెలింగ్ కాబట్టి అడ్జస్ట్ అయిపోవాలి. సో సో నా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.